డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. రోడ్లను ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారిపై కనిగిరి మునిసిపల్ శాఖ అధికారులు చర్యలు చేపట్టారు. సోమవారం కనిగిరి మునిసిపల్ కమిషనర్ కృష్ణమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కనిగిరి మునిసిపల్ టౌన్ ప్లానింగ్ అధికారి సువర్ణ కుమార్ కనిగిరి కాస్మోపాలిటన్ క్లబ్ రోడ్డు ఆక్రమణపై కొరడా జులించారు. 40 సంవత్సరాలుగా ఉన్న రోడ్డును అక్రమంగా ఆక్రమించి ప్రజలకు ఇబ్బందులు కలుగజేస్తున్న వారిపై చర్యలు తీసుకుంటున్నట్టు మున్సిపల్ శాఖ అధికారులు తెలిపారు. సర్వే నెంబర్ 475లో తూర్పు 14 అడుగులు, పడమర 16 అడుగులు రోడ్డు ఉందని, ఈ రోడ్డుని అక్రమంగా ఆక్రమించారని నోటీసులు ఇవ్వడం జరిగిందని కనిగిరి మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారి సువర్ణ కుమార్ తెలిపారు. నోటీసులు జారీ చేసినా తొలగించకపోవడంతో మున్సిపల్ శాఖ తొలగించాల్సి వచ్చిందని వారు అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కనిగిరి పట్టణంలో క్లబ్ రోడ్డు మరియు తీగలగొంది మధ్యలో కలుపుతూ 16, 14 అడుగుల నుంచి 16 అడుగులు రోడ్డు గత 40 ఏళ్లుగా ఆక్రమణకు గురై ఉంది. ఆ ఆక్రమణని ఈరోజు తొలగించడానికి కమిషనర్ ఆదేశాల మేరకు ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో క్లబ్కు సంబంధించిన వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు ఎంక్రోచ్ చేశారు. అట్లాగే షాపులకు సంబంధించిన వాళ్ళు ఎంక్రోచ్ చేశారు. వాటిని ఈరోజు తొలగిస్తున్నాము. అలాగే బిల్డింగ్లు కూడా ఎంక్రోచ్ చేసి ఉన్నారు. ఆ బిల్డింగ్లకి నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీసు ఇచ్చిన టైం అయిపోగానే వాళ్ళు కూడా యాక్షన్ తీసుకుంటాము. రోడ్డు మాత్రం క్లియరెన్స్ చేయటం జరిగింది. ఎట్టి పరిస్థితి.